రేవంత్ రెడ్డి గారు ఈ 340 రోజులలో 26, మళ్ళీ ఈరోజు ఒకసారి 27 సార్లు ఢిల్లీకి పోయిండు. ఈ 340 రోజుల పరిపాలనలో 27 సార్లు ఢిల్లీకి పోయిండు. ఒకసారి 11 రోజులు ఉన్నాడు, ఒకసారి 6 రోజులు ఉన్నారు. పోయినప్పుడల్లా 1.5 day 2 day compulsory అంటే 50-60 రోజులు దాదాపు కేవలం ఢిల్లీ చక్కర్లు కొడతానికే ఇలా సరిపోయింది. ఇప్పటికి కూడా నిజంగా కూడా మిగతా యొక్క మంత్రివర్గ విస్తరణ కూడా కనీసం చేసుకోలేకపోయింది. మరి ఢిల్లీకి 27 సార్లు పోయి మంత్రివర్గ విస్తరణ లేకపోతే అది ఇది డిస్కషన్ అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఒక పార్టు కాంగ్రెస్ పార్టీ పనులు చేసుకుంటారు, రెండో పార్టు బీజేపీ తోటి ఏ విధంగా సన్నిహితమవుతారన్న ప్రయత్నంలోనే 27 సార్లు ఢిల్లీకి పోయిందని చెప్పి మా ప్రధానంగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మరి మీరు బీజేపీ తోటి ఈరోజు కుమ్ముక్కైపోయి బీఆర్ఎస్ పార్టీని తొక్కుదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రజలకి ఏ కష్టం జరిగినా వాళ్ళ పక్షాన నిలబడుతుంది, పోరాటం చేస్తుంది, వాళ్ళకు అండగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మూసీ నదికి మేము వ్యతిరేకం కాదు, కానీ మీరు ఏ విధంగా అయితే డిపిఆర్ లేకుండా, ఏది ఒక పేపర్ మీద వర్క్ లేకుండా డైరెక్ట్ పోయి పేదవారి గోడల మీదే ఆర్బీఎక్స్ అని చెప్పి ముద్రలు కొట్టి రేపు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం ఖాళీ చేయమని చెప్పేసి అన్నందుకు మేము వాళ్ళకు అండగా నిలబడ్డాం. అదేవిధంగా ఇలా లగచర్ల విలేజ్లో 19,000 ఎకరాల ఆల్రెడీ ఫార్మాసిటీ కోసం సేకరించి రెడీగా పెడితే అదనంగా నీకు ఇంకొక 4,000 ఎకరాలు ఎందుకు కావాల్సిందో సంగతి నువ్వు చెప్పాలి. ఎందుకంటే కేవలం రియాల్టర్లకు అమ్ముకుంటానికే ఇలా కొడంగల్లో 1,100 ఎకరాలు, మరి చుట్టుపక్కల 3 గ్రామాల్లో 1,100 ఎకరాలు సేకరిస్తానికి సంసిద్ధమైనవు. మరి 19,000 ఎకరాలు ఆడ రెడీగా ఉన్నది. మరి దాన్ని ఏం చేసుకుంటావు? ఇప్పుడు ఈరోజు దాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తావు? ఈ అదనంగా 4,000 ఎకరాలు ఎందుకు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. దానికి జవాబు చెప్పాలి. మరి నువ్వు నియమించిన కుడాకు సంబంధించిన అధికారి ప్రజలతోటి ప్రజల భూమి తీసుకునేటప్పుడు ప్రేమతోటి వ్యవహరించాలి, వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం అందించాలో సంగతి విశదీకరించి చెప్పాలి, వాళ్ళకి అర్థం చేసి చెప్పాలి, వాళ్ళలో ఒకటిగా మెలగాలి. కానీ మీరు ఇస్తారా ఇయ్యరా, మీరు ఇయ్యకుండా రేపు పొద్దున మేము అక్వైర్ చేస్తాము, మిమ్మల్ని తీసి బయటపడేస్తాము అని చెప్పేసి అహంకారపూరితమైన మాటలు మాట్లాడితే ఇలా లగచర్లలు ఏం జరిగిందో అదేవిధంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జరుగుతుందని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.
అక్కడ అధికారులపై దాడికి బీఆర్ఎస్ కుట్ర పన్ని అధికారులపై దాడి చేయించింది అని కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
చాలా రాంగ్ అందులో దాడి చేసిన వాళ్ళని ఊరంతా వచ్చి దాడి చేసిన వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరా? కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్ల భూములే పోతున్నాయా? ఈ 1100 ఎకరాల్లో ఎంతోమంది కాంగ్రెస్ పార్టీకి మన సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఊరు గ్రామం అంటే అన్ని పార్టీల కలయిక. కానీ కేవలం అది బీఆర్ఎస్ పార్టీ బురద చల్లటానికి ఇలా బీఆర్ఎస్ పార్టీ ఒకటే అని చెప్తే నమ్మే వాళ్ళు ఎవరు కూడా లేరని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.